హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే Agaro soup maker ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది అడిగారు కదా. సో ఈరోజు ఫుల్ వీడియో అయితే దాని గురించే చేయబోతున్నానండి. డీటెయిల్ డిస్క్రిప్షన్ ఇస్తేనే ఒక ప్రోడక్ట్ గురించి సెర్చ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని దీనికోసం సపరేట్ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్స్లో పెట్టినప్పుడు కూడా అడిగారు మీరు యూస్ చేస్తున్నారా అని. ఎస్, యూస్ చేస్తున్నానండి. ఈ వింటర్కి నిజంగా చాలా బాగుంది సూప్ అయితే. జస్ట్ దానిలో సూప్ చేసుకొని తాగి పడుకుంటే చాలు అనమాట. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా డిన్నర్ చేయాల్సిన అవసరం అయితే రావట్లేదు. అంత చక్కగా బ్లెండ్ చేసి ఇస్తూ ఉంది. ఒకసారి మీకు ప్రోడక్ట్ చూపిస్తాను. సో ఇప్పుడు నా చేతిలో ఉన్నదే అనమాట బుజ్జి సూప్ మేకర్ అయితే. నేను ఇదేదో చెప్పడం కాదండి, నిజంగా చాలా బాగుంది Agaro product అయితే, చాలా మంచిగా ఉంది. క్లీన్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. మనకి ఏదన్నా తొందరగా ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా చాలా డిఫరెంట్ మోడ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అవసరం అనుకుంటే మాత్రమే తీసుకోండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా?
సో ఇదేనండి మన Agaro soup maker అయితే. ఇది వచ్చేసి ఎలైట్ మోడల్ అండి. టూ ఇయర్స్ వరకు వారంటీ ఉంది. చక్కగా ప్లగ్ కూడా ఉంది చూసారు కదా పక్కన. దాన్ని ఇక్కడ హ్యాండిల్ దగ్గర మనం ఇన్సర్ట్ చేసేసుకుంటే మనకి ఇంకా సూప్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి స్టార్ట్, స్టాప్ బటన్ ఇవన్నీ ఇచ్చున్నారు చూసారు కదా. ఆప్షన్స్ కూడా ఏమేమి ఉన్నాయనేది కూడా ఉంది. స్మూత్గా చేసుకోవాలా, చంకీగానా, కంపోటా, జామా, రీహీటా, బ్లెండ్ అండ్ క్లీన్ ఆప్షన్ అండి అది. అంటే బ్లెండ్లోనే అనమాట మనకి లాస్ట్లో దాన్ని క్లీన్ కూడా చేసేసుకోవచ్చు చక్కగా కూడా. రెండు ఆప్షన్స్ ఒకే దాంట్లో ఉంటుంది దానికి. ఇప్పుడు ఓపెన్ చేసి మనం ఈరోజు అయితే బేబీ కార్న్ సూప్ చేద్దాం. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చేసుకున్నానండి బేబీ కార్న్ సూపే. కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసేసి ఇప్పుడు వేరే ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటున్నాను అంతే అనమాట. ఏం లేదు, సింపుల్గా బటర్ వేసేసుకోవడం, ఆ తర్వాత చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఒకేసారి. ఇప్పుడు మనం సింపుల్గా ఒక గిన్నెలో చేసామనుకోండి ఎట్లా చేస్తాం, అవన్నీ ఫ్రై చేసి ఆ లాస్ట్లో మళ్ళీ వాటర్ వేసుకొని అక్కడే ఉండి ఇదంతా చేయాలి కదా, అవసరం లేదండి. ఇప్పుడు నేను చేసుకునే సూప్ వచ్చేసి చంకీ అనమాట. ఇది ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ అవుతుందండి. ఆరామ్గా రిలాక్స్గా కూర్చున్నాం అనుకోండి ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ మనకైతే వేడి వేడిగా సూప్ రెడీ అయిపోతుంది. లేదు కాసేపు ఆగి తీసుకుందాం సూప్ అలా ఉండని అనుకుంటే ఉంచుకోవచ్చు. హాయిగా రీహీట్ ఆప్షన్ ఉంది కదా, అదొకసారి ప్రెస్ చేసుకుంటే మళ్ళీ మనకి రీహీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మోడ్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ నేనైతే చంకీ మోడ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అంటే చంకీ అంటే ఏంటంటే లైట్గా పీసెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో అదే మనకి చంకీ మోడ్. అదే కాస్త కంపోర్ట్ మోడ్లో పెట్టేశారనుకోండి, అది ఎయిటీన్ మినిట్స్ కంప్లీట్గా జామ్ ప్రిపరేషన్కి, ఈ సూప్కి వీటికైతే అది పనికిరాదు అనమాట కంపోర్ట్ మోడ్ అనేది. సో అదొకటి చెక్ చేసుకోవాలి. అంటే కొంచెం కంఫర్ట్ మోడ్ కూడా కొంతమంది ఇష్టపడతారు, ఎందుకంటే బాగా స్మూత్ అవుతుంది అని చెప్పేసి. బట్ మనకి స్మూత్ ఆప్షన్ ఉంది కాబట్టి కావాలంటే దాంట్లో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో కన్సిస్టెన్సీ కూడా చాలా మంచిగా వచ్చి జెంటిల్గా కుక్ అయిపోతుంది. నేను ఇప్పుడు ఇక్కడ చంకీ మోడ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. నేను ఒక టూ టైమ్స్ పెట్టుకున్నానండి, ఎందుకంటే నాకు ఈ ఉంటాయి కదా బేబీ కార్న్వి, సో అవి మరీ కొంచెం ఏంటంటే బాగా కుక్ అవ్వాలి కాబట్టి నేను ఒక టూ టైమ్స్ పెట్టుకున్నాను. సో చాలా చంకీగా చాలా టేస్టీగా వచ్చిందనమాట. జామ్ ప్రిపరేషన్ కూడా ఉందండి, అది కూడా ఈసారి నేను ఎప్పుడైనా చూపిస్తాను. అది జస్ట్ ఒక టూ మినిట్స్ అయిపోతుంది అనమాట. అంటే కంపోర్ట్ మోడ్ యూస్ చేసుకొని జామ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. జామ్ మోడ్లో ఏంటి అంటే మనకి కూల్గా అవుతుంది అనమాట, అది కూడా చెప్తాను. ఇదండి ఇప్పుడు మనకి సూప్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ చూపిస్తున్నాను మీకు. ఖచ్చితంగా సూప్ ఇవి వేసుకునేటప్పుడైనా సరే ఇది యూస్ చేసేటప్పుడు అన్ప్లగ్ చేసేసుకోండి, ఆ తర్వాత మీరు యాడ్ చేసుకోండి. ఎంత బాగా రెడీ అయిందంటే సూప్ నిజంగా అంత బాగా రెడీ అయిందండి. నేను ఇంగ్రీడియంట్స్ని కొంచెం స్మూత్ బ్లెండ్ చేసుకున్నాను అనమాట, అందుకే ఇంకొంచెం స్మూత్ అయింది అది. అందుకే ఇదిగోండి అక్కడక్కడ చంకీగా మనకి ఇలా తగులుతూ ఉంటాయి అండ్ టేస్టీగా ఉంటుంది. దీనిలో బ్లెండ్ అండ్ క్లీన్ ఆప్షన్ ఉంది కదా, బ్లెండ్ కూడా చేసుకోవచ్చు సూప్కి చక్కగా మనకి డిజైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. అంటే ఇలా కూడా నచ్చలేదు ఇంకొంచెం బ్లెండ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనమాట. అదే మళ్ళీ మనం సూప్ని ఇదంతా క్లీన్ చేసుకునేటప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను జ్యూస్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. వాటర్ మెలన్ ఉంది ఇంట్లో, దీనికి నేను జామ్ ఆప్షన్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఈ జామ్ ఆప్షన్ ఏంటి అంటే హీట్ చేయదండి, కూల్గా ఉంటుంది అనమాట. మనకి జ్యూస్ హీట్ చేస్తే బాగుంటుందా చెప్పండి. అలాగే జామ్ కూడా అంతే కదా, ఫస్ట్ కంపోర్ట్ మోడ్లో ఉన్నప్పుడు కుక్ అవుతుంది మంచిగా, జామ్ హీట్గా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మనం జామ్ మోడ్కి కనుక ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే కూల్గా మనకి ఇస్తుంది అనమాట జామ్ని. అలాగే ఇది కూడా అనమాట, జ్యూస్ ప్రిపరేషన్కి నేను ఓన్లీ జామ్ ఒకటి వాడుతున్నాను. కరెక్ట్గా ఫిట్ అయిందో లేదో చూసుకోవాలండి, అదే చెప్తున్నాను. కొంచెం కూడా గ్యాప్ రాకుండా ప్లగ్ చేసేసుకోవడం అనమాట. ఇక ఆన్ చేసేసుకొని దాన్ని అలా వదిలేస్తే చాలు, జామ్ మోడ్లో టూ మినిట్స్లో మనకి జ్యూస్ అయితే అయిపోతుంది. జస్ట్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. జామ్ మోడ్లోకి మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట మోడ్ని. అలా పెట్టేసి ఆన్ చేసేస్తే సరిపోతుందండి, జ్యూస్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. నార్మల్గా మనం మిక్సీలో ప్రిపేర్ చేసుకుంటే ఆ జ్యూస్ అంతా వడగట్టాలి కదండి, ఆ విత్తనాలన్నీ అట్లనే ఉండి మనల్ని ఇబ్బంది పెడతాయి కదా. దీనిలో చూడండి ఎంత మంచిగా అయిపోద్దో మనకి. నేనైతే ఇప్పుడు జామ్ మోడ్ ఆన్ చేసేసాను. అది మనకి జస్ట్ టూ మినిట్స్లో, అంటే వేడి కాకూడదు కదా జ్యూస్, ఎప్పుడు మనకి కూల్గా తాగాలి కదా, సో అది మనకి కూల్గా ఇస్తుంది అనమాట జ్యూస్ అయితే. నేను ఫస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు షాక్ అయ్యాను, అంటే ఇదేంటి జనరల్గా మనం వడగట్టుకుంటాం కదా జ్యూస్ని అంతా కూడా అని. ఇక్కడ ఏం చేసిందంటే రైట్ కన్సిస్టెన్సీలో అది బ్లెండ్ చేసేస్తుంది మంచిగా. అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న మనకి వాటర్ అండ్ జ్యూస్ మొత్తం పైకి వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం మినిమం లెవెల్లో కంపల్సరీ, ఈవెన్ జ్యూస్కైనా సరే. ఎందుకంటే మళ్ళీ అది తిరగదనమాట మిషన్ మనకి, దానికి కొంచెం మన ఒక లెవెల్లో వాటర్ అనేది ఉండాలి. సో ఇవి వేసిన తర్వాత కూడా కరెక్ట్గా మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వాటర్ వేయకపోతే మాత్రం మనకి ఈ జ్యూస్ అనేది అవ్వదనమాట. ఇదిగోండి ఆ మినిమం లెవెల్లో వాటర్ యాడ్ చేసుకోవాలి మనం కంపల్సరీ. అదే మీకు నేను చూపిస్తున్నాను ఇక్కడ.
అంటే ఫ్రూట్స్ వాటర్ కలిపి రెండు కూడా మనకి మినిమం లెవెల్ ఆర్ మ్యాక్సిమం లోపల ఉన్న లెవెల్ వరకు వేసుకుంటే సరిపోతుంది. జామ్ మోడ్లోనే పెట్టేసుకొని చక్కగా మనం ఇంకా హ్యాపీగా రిలాక్స్డ్గా టూ మినిట్స్ కూర్చున్నామంటే మనకి జ్యూస్ అయితే అయిపోతుంది అనమాట. చాలా నీట్గా వస్తుందండి జ్యూస్ అయితే. మనం ఎక్స్పెక్ట్ చేయం, జనరల్గా మిక్సీలో అయితే కష్టమవుతుంది కానీ దీనిలో ఈజీ. అంతే, ఇంకా అది అలా మొత్తం మోడ్స్ అన్నీ ఒక్కసారిగా అట్లా బ్లింక్ అయిపోతాయి అనమాట, సౌండ్ ఇస్తా మనకి. ఇదిగోండి జ్యూస్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూపిస్తున్నా మీకు. అసలు నేను షాక్ అనమాట ఫస్ట్ టైం చూసినప్పుడైతే. అంటే లోపల డస్ట్ అంతా కూడా అవుతుంది కదా, ఇది మొత్తం అలా వచ్చేస్తుంది జ్యూస్ అయితే. చూడండి, నేను మళ్ళీ దీన్ని బౌల్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని చూడొచ్చు. ఇంకా దీంట్లోనే మనం మిరియాల పొడి అట్లాంటివి ఏదైనా వేసుకోవాలన్నా డైరెక్ట్ జ్యూసర్లో కూడా వేసేసి, I mean ఈ సూప్ మేకర్లోనే వేసేసి ఒకేసారి మనం జామ్ ఆప్షన్ అని పెట్టేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి గిన్నెలోకి వేసేసిన తర్వాత చూసారా, డస్ట్ అంతా కింద ఉండిపోయింది. అంటే ఆ సీడ్ పార్ట్ అంతా కూడా కింద ఉండిపోయింది. అబ్బా భలే అనిపించిందండి. మనం ఇంకొకసారి మళ్ళీ వడగట్టడం ఇలాంటివన్నీ చేయకుండా, I mean straining అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చక్కగా అయిపోయింది అనమాట. మొత్తం ఇంగ్రీడియంట్స్ జస్ట్ జగ్గులో వేసేసి హ్యాపీగా మనం రిలాక్స్డ్ కూర్చుంటే మనకి సూప్ కానివ్వండి, హాయిగా మనకి ఈ జామ్ కానీ జ్యూస్ కానీ ఏదన్నా అయిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు నేను క్లీన్ చేసేస్తున్నాను. డిష్ వాషర్ లిక్విడ్ కొంచెం వేసాను, వేసేసి వాటర్ ఆ మినిమం లెవెల్కి వేసేసాను అనమాట. ఇప్పుడు క్లోజ్ చేసి ఈ స్టార్ట్ బటన్ క్లిక్ చేసుకొని మనం ఇక్కడ బ్లెండ్ ఆప్షన్ ఉంది కదా, ఆ మోడ్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ బ్లెండ్ ఆప్షన్ని మోడ్ని సెలెక్ట్ చేసేసుకొని ఆ తర్వాత స్టార్ట్ బటన్ మీదే అట్లా హోల్డ్ చేసి పెట్టుకుని ఉంటే మనకి సౌండ్ వస్తూ ఉంటుంది, చక్కగా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా మనం సింపుల్గా కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి. మళ్ళీ మనం కష్టపడకుండా ఎక్కువ ఈజీగా అయిపోద్ది అనమాట. అంటే అలా క్లీన్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఏదన్నా పార్టికల్స్ చిన్న చిన్నవి ఉన్నా కూడా అన్నీ మొత్తం మనకి ఒక్కసారి అట్లా బ్లెండ్ అయిపోతాయి అనమాట. బ్లెండ్ ఆప్షనే కదా యూస్ చేసుకుంది మనం క్లీనింగ్కి, అంతే ఇంకేం లేదు. ఇది మెషిన్ కదండి, మనం ఎక్కువ వాటర్ అవంతా పైన చేయడం అట్లా చేయకూడదు. జస్ట్ ఇదిగోండి ఈ ఇది లిక్విడ్ ఉంది కదా, ఇప్పుడు మనము ఈ ఫోమ్ అంతా ఆ ఫోమ్ తోటి అట్లా జస్ట్ ఒక్కసారి అట్లా స్క్రబ్ చేసేసుకోవడమే. తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసుకొని తుడిచి పెట్టుకోవాలి నీట్గా. మనం ప్రే వాష్ చేసిన ప్రతిసారి ఇంతే చక్కగా మెయింటైన్ చేస్తే లాంగ్ లాస్టింగ్ ఉంటుందండి. ఆల్రెడీ మనకి టూ ఇయర్స్ వారంటీ ఉంది, బట్ చక్కగా ఇలా మెయింటైన్ చేసుకుంటే కనుక బాగుంటుంది అనమాట. ఒక మంచి సెక్యూర్ ప్లేస్లో పెట్టేసుకోండి, అంతే ఇంకేం లేదు. ఆ ప్లగ్ ఇన్ మెటీరియల్స్ కానివ్వండి అవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అంతే. అన్నీ కూడా అన్ప్లగ్ చేసేసుకొని తర్వాత లిడ్ కానివ్వండి ఇవన్నీ రిమూవ్ చేసి నీట్గా తుడిచేసుకొని ఇలా పెట్టేసుకోవడమే. నాకైతే చాలా నచ్చిందండి Agaro soup maker అయితే. వీటి లింక్స్ మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. నిజంగా బాగుంది కాబట్టి చెప్తున్నాను, మంచి కంపెనీ కాబట్టి మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి. మీకు ఆన్లైన్లో దొరుకుతూ ఉంది.
ఇంక ఇంతేనండి, ఇలా క్లీన్ చేసేసుకోవడం అనమాట. చక్కగా మనకి ఆ ప్లగ్ ఇన్ చేస్తాం కదా, ఆ సాకెట్లోకి వెళ్ళకుండా వాటర్. అండ్ అలాగే మనము ఈ పైన యూస్ చేసిన మిషన్ కూడా ఉంది కదా, సో ఆ బటన్స్ వీటంత మీద పడకుండా కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత మీరు ఒక మంచి క్లాత్ తోటి వైప్ చేసేసుకోండి అంతా కూడా. నేను చూపినట్టుగా ఈ ఈ సాకెట్లోకి వాటర్ వెళ్ళకుండా చూసుకోండి జాగ్రత్తగా, అంతే, ఇంకేం లేదనమాట.
చూసారు కదండి Agaro soup maker ఎంత బాగా వర్క్ అవుతుందో. ఇది చాలాసార్లు ట్రై చేసేసాము ఆల్రెడీ, మీకు నేను వీడియో కూడా ఒకటి పెట్టున్నాను. జస్ట్ నాకు అప్పుడు తెలియదు అనమాట ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది. అప్పుడు చేసిన తర్వాత అనమాట దీని గురించి తెలిసింది, దీన్ని ఎంత మంచిగా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా. సో మీకు కూడా అవసరం ఉంటే మాత్రం కంపల్సరీ దీనిలో పర్చేస్ చేయొచ్చండి. ఇదేదో చెప్పాలని అయితే చెప్పట్లేదు, నిజంగా బాగుంది కాబట్టి చెప్తున్నాను.